నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రస్తుతం దేశంలో రాష్ట్రంలో యువత అనేక చెడు అలవాట్లకు లోనవుతున్న క్రమంలో చెడు అలవాట్లకు లోను కాకుండా డ్రగ్స్ మహమ్మారి వైపు వెళ్లకుండా చైతన్యవంతమైన కార్యక్రమాలు చేయాలన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యం. మరి ఈవేళ అనేక చోట్ల యువత కాలేజీలకి సెలవులు వచ్చినా లేదంటే వీకెండ్ శని ఆదివారాలు వచ్చినా కూడా రకరకాల చెడు అలవాట్లకు లోనవటం, ఈ గంజాయి వైపు ప్రయాణం చేయడం, ఇవన్నీ కూడా కుటుంబాల్లో అనేక రకాల ఇబ్బందులు, యువత జీవితాలు చేతులారా పాడు చేసుకునే పరిస్థితుల్ని గుర్తించిన ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సెలవు రోజుల్లో యువతని మంచి మార్గంలో నడపడానికి అనేక రకాల కార్యక్రమాలని ఎంచుకుంటున్నారు. మరి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో నాషా ముక్త్ భారత్ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేపట్టారు. నాషా ముక్త్ భారత్ అనే కార్యక్రమంలో ఏంటంటే ఇంటర్ డిపార్ట్మెంటల్ క్రికెట్ పోటీలు, అది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో కూడా జరపాలనేది కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నాయి. మరి ఈవేళ ఈ యువత ఈ సెలవు రోజుల్లో ఏదో ఒక క్రీడా కార్యక్రమాల్లో క్రికెట్టు, మన కళ్ళ ముందు కనబడే క్రికెట్టు, లేదంటే ఏదైనా కబడ్డీ, లేదంటే ఎట్లా ఏదో ఒక ఖాళీగా ఉండి ఇతర వేరే అలవాట్లకు లోను కాకుండా వాళ్ళని మంచి మార్గంలో నడుపుతూ క్రీడా పోటీల్లో లేదా క్రీడా రంగంలో వారి ప్రతిభను కనబరిచేలా ఈ సెలవు దినాల్లో చేస్తే బాగుంటుంది. కొంత సమాజానికి అవేర్నెస్, సమాజానికి కావాల్సిన ఒక వీళ్ళ ద్వారా ఒక అవగాహన కార్యక్రమాలు నిర్వర్తించాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధాన సంకల్పం. ఆ దిశగా ఏలూరు జిల్లాలో ఏలూరు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మరి ఆ డిపార్ట్మెంట్ హెడ్స్, మిగిలిన డిపార్ట్మెంట్స్ హెడ్స్ అందరూ కూడా కలిపి ఈవేళ పోలీస్, రెవెన్యూ, అడ్వకేట్స్, న్యాయవాదుల విభాగం, జిల్లా పరిషత్, ఇంకా మిగిలిన విభాగాలు సంబంధించిన అధికారులు, సిబ్బంది అందరూ కూడా ఇవాళ ఏలూరు ఆశ్రమ్ కాలేజీలో ఈరోజు రేపు 2 రోజులు అంటే వీకెండ్ శని ఆదివారాలు సెలవు రోజులు కాబట్టి సెలవు రోజుల్లోనే కొంత అధికారులందరూ కూడా కలిసి ఒక క్రికెట్ సరదాగా క్రికెట్ ఆడి ఒక అవేర్నెస్, సమాజంలో చెడు డ్రగ్స్ వాడకం నిషేధంపై ప్రభుత్వం విస్తృత స్థాయిలో ప్రచారం చేయాలని సంకల్పం, ప్రధాన సంకల్పం ఇది.
డ్రగ్స్ వాడకం నిరోధించాలి కాబట్టి, చెడు మార్గాల్ని యువత నుండి కాపాడాలి కాబట్టి వాళ్ళకి ఇలాంటి క్రికెట్ పోటీలు పెడితే మిగిలిన చోట కూడా క్రికెట్ చక్కగా వాళ్ళు ఏమైతే గ్రౌండ్లో ఆట ఆడతారో ఆ ఆటలకు అనుగుణంగా క్రీడా పోటీలు పెడితే బాగుంటుంది అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయం. మరి ఆ దిశగా జిల్లా కలెక్టర్ గారు పెద్ద ఎత్తున ఈ 2 రోజుల పాటు మంచి కార్యక్రమం చేపట్టారు. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం గత 4-3 రోజుల నుండే జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు వాళ్ళ వాళ్ళ టీముల్ని, పోలీస్ టీముల్ని, జిల్లా పరిషత్ని, మిగిలిన డిఆర్డిఏ కానీ ఇలా మిగిలిన టీములందరూ కూడా క్రికెట్కి రెడీ చేసుకున్నారు. మరి మీడియా రంగం నుంచి కూడా జర్నలిస్టుల్ని కొంతమందిని సెలెక్ట్ చేశారు. అసలు ఈ సమాచారం ఎవరికి ఇచ్చారు? జిల్లా సమాచార శాఖ అధికారులు ఎవరికి చెప్పారు? జిల్లా కలెక్టర్ గారు డిపిఆర్ఓకి వాళ్ళ టీంకి ఇచ్చిన ఆదేశాలు ఏంటి? సమాచార శాఖ అధికారులు ఎవరెవరిని కోఆర్డినేట్ చేశారు? ఈ రోజు వరకు మేమున్నాం, మాకు తెలియదు. ఈ క్రీడా పోటీలకు సంబంధించి, క్రికెట్కి సంబంధించి ఆశ్రమంలో క్రికెట్ ఉన్న విషయం ఏలూరులో చాలామంది జర్నలిస్టులకు తెలియదు. ఆ కొద్దిమంది జర్నలిస్టులే సమాచార శాఖ అధికారులకి వాళ్లే జర్నలిస్టులే లేకపోతే వాళ్లే మీడియాలాగా ఈ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ కనిపిస్తున్నారేం బహుశా. మరి జిల్లా కలెక్టర్ గారు కూడా గుర్తించాలి, ఈ సమాచార శాఖ అధికారులు చేసే వైఫల్యాలు, ఈ తప్పిదాల వల్ల జర్నలిస్టులు ఎవరు జర్నలిస్టులు మీడియా తరఫున మీరు క్రికెట్ టీంకి తయారు చేయాలంటే ఎవరు, మీకెవరు ఈ టీంని పెట్టింది ఎవరు, ఈ క్రికెట్ టీంని ఆర్గనైజ్ చేసింది ఎవరు, దీనికి బాధ్యులు ఎవరు? కేంద్ర ప్రభుత్వం వీళ్ళకేమైనా ప్రత్యేక బాధ్యతలు అప్పచెప్పిందా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమైనా వీళ్ళే ఏలూరులో వీళ్ళే మీడియా, ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు కాదు, లేకపోతే వీళ్ళే క్రికెట్ ఆడటానికి వీళ్ళే ఈ మీడియాలోని వీళ్ళే మీడియా అంటే వీళ్ళు తప్ప ఎవరు లేరని చెప్పి నిర్ధారించారా? DPRO అండ్ టీం ఏం చేస్తున్నారు? ఎవరు చెప్తున్నారు? మీరు సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదా? సమాచార శాఖ అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి విడదీసి, అంటే విభజన పాలన, మీరు విభజించి పాలించమనే ఒక నినాదాన్ని ఎంచుకుని జర్నలిస్టుల మధ్య మీడియా రంగంలో కొంత గ్యాప్ తీసుకొచ్చే ప్రయత్నం సమాచార శాఖ అధికారులు చేసే ప్రయత్నాన్ని ఇవాళ కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఇవాళ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మిగిలిన డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా చక్కగా ప్రిపేర్ అయ్యి తమ సమర్థతని క్రికెట్లో చూపించాలని చెప్పి ఆశ్రమం కాలేజీకి వచ్చి ఆ గ్రౌండ్లో తమ ప్రతిభని కనపరిచారు. ఇవాళ మీడియా టీము కూడా ఇవాళ క్రికెట్లో పాల్గొన్నారు, ఓటమి పాలయ్యారు. సరే, ఓటమి గెలుపులు సహజం, అవి పక్కన పెడదాం. మరి ఇంకా ఏలూరులో చాలామంది జర్నలిస్టులు ఉన్నారు, క్రికెట్ ఆడేవాళ్ళు ఉన్నారు, మంచి టీం ఉన్నారు. మీడియా టీము సమర్థత కూడా తెలియపరచాల్సిన అవసరం ఉంది కదా. సమాచార శాఖ అధికారులు ఎందుకు ఈ యొక్క నిర్లక్ష్య ధోరణి, ఎందుకు మీ విభజించి పాలించే విధానాన్ని ఎంచుకున్నారు?
మీ వ్యవహారం అంతా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి చెప్తాము త్వరలో. మీ సమాచార శాఖ మంత్రి ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకెళ్తాం. ఏలూరు జిల్లాలో సమాచార శాఖ అధికారులు వ్యవహరించే తీరు కానీ, వాళ్ళ వ్యవహార శైలి కానీ, కొంతమంది మీడియాకే సమాచారం ఇవ్వటాలు, ఏ కార్యక్రమం జరిగినా ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలు మీడియా అందరికీ సమాచారం ఇవ్వాలి. అది ఎవరు వస్తారో ఎవరు రారో అనేది మీ ఇష్టం కాదు, అది వాళ్ళ ఇష్టం. సమాచారం ఇవ్వడమే మీ బాధ్యత. ప్రజల పన్నులతో మీరు జీతాలు తీసుకుంటున్నారు సమాచార శాఖ అధికారులు. మీరేమి మీ ఇళ్లలోనో లేకపోతే మీకున్న రకరకాల రూపాల్లో మీరేం జీతాలు తీసుకోవట్లేదు. ప్రజల సొమ్ము కడితే మీరు జీతాలు తీసుకున్నారు. ప్రజలకి అంటే మీడియాకి ప్రభుత్వానికి వారధిగా DPRO టీం పనిచేయాలా. మీరు అలా పనిచేస్తున్నారా? వాళ్ళ క్రికెట్ ఇన్ఫర్మేషన్ ఎంతమందికి ఇచ్చారు మీరు? జిల్లా కలెక్టర్ గారు సాక్షాత్తు మీడియా మిత్రులు కూడా ఇవాళ క్రికెట్కి ఆహ్వానించి వాళ్ళు కూడా ఒక టీం కావాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు ఆదేశిస్తే సమాచార శాఖ అధికారులు ఏం చేశారు? ఎవరికి చెప్పారు మీరు? ఎంతమంది చెప్పారు? ఈ క్రికెట్ ఉందని చెప్పి ఏలూరులో జర్నలిస్టులకు మెసేజ్ పెట్టిన జర్నలిస్ట్ ఎవరు? ఆ జర్నలిస్ట్ అయినా మీకు మీ కళ్ళకు కనిపించే నాయకుడు ఆయనైనా? ఇక్కడ ఏమన్నా ఏలూరుకి మీడియాకి ఏమన్నా నాయకుడు ఆయన ఏమన్నా? డిపిఆర్ ఎవరు చెప్పాడు? క్రికెట్ ఆడేటప్పుడు చాలామంది క్రికెట్ ఆడేవాళ్ళు ఉన్నారు కదా ఏలూరులో జర్నలిస్టులు, మరి వాళ్ళు జర్నలిస్టులు కదా? డిపిఆర్ ఎవరు చెప్పాడు? ఎవరితో మాట్లాడారు? ఏలూరులో గ్రూపులో పెట్టు, మీడియా గ్రూప్ ఉంది కదా, జర్నలిస్టులు గ్రూపులు ఉన్న ఏలూరులో గ్రూపులో పెట్టు. ఇలా గవర్నమెంటు ఒక మంచి కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు నాషాముక్త భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టారు. సెలవు దినాల్లో యువతను అవేర్నెస్ తీసుకురావడానికి అధికారులు కూడా క్రీడా కార్యక్రమాల్లో కబడ్డీ కానీ లేదంటే క్రికెట్ కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయాలనేది ప్రభుత్వం ఆలోచనగా ఒక మంచి కార్యక్రమం చేపట్టింది, అధికారికంగా చేపట్టింది. మరి అలాంటప్పుడు జర్నలిస్టులు కూడా భాగస్వామ్యం చేసేటప్పుడు అందరికీ చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు సమాచార శాఖ అధికారులను నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ఎవరికి చెప్పారు? కొంతమంది మీడియానే మీ కళ్ళకు కనపడతారా? మిగిలిన మీడియా వాళ్ళు కాదా మీకు? వాళ్ళకే సమాచారం ఇస్తారు మీరు? క్రికెట్ ఆడేవాళ్ళు చాలామంది జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి. ఇవాళ క్రికెట్ ఆడే టీంలో చాలా సందర్భాల్లో క్రికెట్ మీడియా టీం ఆడినప్పుడు గెలిచి వచ్చారు. ఇతర జిల్లాలకు వెళ్ళి క్రికెట్ ఆడినప్పుడు మన ఏలూరు జర్నలిస్టులు విజయం సాధించి వైజాగ్ వెళ్ళినా, అటు తిరుపతి వెళ్ళినా, అనేక జిల్లాలకు వెళ్ళి మన ఏలూరు మీడియా జర్నలిస్టులు క్రికెట్ మంచి టీం ఉన్నారు. ఈవేళ ఆ టీం ఈవేళ గెలిచి అనేక జిల్లాలకు గెలిచి ట్రోఫీ వాళ్ళ కప్పులను గెలిచి వచ్చారు ఈవేళ. మరి ఈవేళ ఏలూరులో అధికారులతో, పోలీసుతో, రెవెన్యూతో క్రికెట్ పెట్టినప్పుడు మరి మీడియా టీము ఓటమి పాలైంది. మరి ఇంకా సమర్థులు మంచి క్రీడాకారులు ఉన్నారు మన జర్నలిస్టులు ఇవాళ.
ఆ జర్నలిస్టులు కూడా కలుపుకుని మరి క్రీడాకారులు మంచి టీంని ఎంపిక చేసుకుని మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు గత 4 రోజుల నుంచి మరి వాళ్ళ టీముల్ని సమర్థులు ఎన్నుకున్నారు కదా, ఎంచుకున్నారు కదా, మంచి టీముని తయారు చేశారు కదా. మరి సమాచార శాఖ అధికారులు డిపి మీడియాతో ఎందుకు మీరు మాట్లాడలేదు? మీడియా వాళ్ళందరం కూర్చోబెట్టి మీరు ఎందుకు డిస్కస్ చేయలేదు? మీడియా వాళ్ళతో మీరు మాట్లాడాలి కదా, ఏలూరులో ఉన్న మీడియా అందరం కూడా పిలవాలి కదా, లేదంటే గ్రూప్లో సమాచారం పెట్టాలి కదా. సమాచారం పెట్టి ఇలా స్టేట్ గవర్నమెంటు మన సెంట్రల్ గవర్నమెంట్ రెండు దేశవ్యాప్తంగా జరిగే కార్యక్రమం కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ విధమైన కార్యక్రమం పెట్టారు. మన జిల్లా కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మీడియా పరంగా కూడా మంచి టీం, క్రికెట్ టీమా, కబడ్డీ టీమా, లేదంటే వాలీబాల్ టీమా, ఏ టీం అయినా మంచి క్రీడాకారులు ఉన్నారు మన జర్నలిస్టుల్లో. ఎందుకు మీరు ఈ జర్నలిస్టులు అందరూ విస్మరిస్తున్నారు? DPRO గారు, మీ టీం అంతా కూడా ఎందుకు మీరు విభజించి పాలించే ప్రయత్నం చేస్తున్నారు? ఇది మీకు కరెక్టా? ఏ మేరకు కరెక్ట్ మీకు ఇది? జిల్లా కలెక్టర్ గారు పొద్దున్నే 7 గంటలకే ఈరోజు మరి ఆశ్రమంలోకి వచ్చి వాళ్ళ ఆఫీసర్స్ని, వాళ్ళ టీం అంతా సమర్థుల్ని టీములు పెడితే మీరు ఎవరినో కొంతమందిని పెట్టారు, తప్పులేదు, నేను దాన్ని కూడా సమర్థిస్తా. మరి ఇంకా బాగా ఆడే జర్నలిస్టులు ఉన్నారు మీడియాలో, మనం బాగా ఆడే మంచి టీం ఉన్నారు, వాళ్ళని ఎందుకు కలుపుకోలేదు మీరు? మీరు ఎవరికి చెప్పారు? మీకు ఎదురుగా కనపడినా ఆ ఇద్దరు ముగ్గురు లేకపోతే ఆ నలుగురు ఐదుగురు వీళ్ళేనా మీకు జర్నలిస్టులు అంటే? వాళ్ళేనా మీకు మీడియా అంటే? ఇంకా మిగిలిన వాళ్ళు అవసరం లేదా మీకు? ఇదే మేరకు కరెక్టు DPRO గారు? కరెక్టేనా ఇది మీకు? ఒక సీనియర్ ఆఫీసర్ మీరు, ఏపీఆర్ఓ నుంచి డివిజనల్ పిఆర్ఓ నుంచి DPROకి వచ్చారు మీరు. ఈవేళ ఇంకో సంవత్సరం అయితే మీరు రిటైర్డ్ కాబోతున్నారు. ఒక సీనియర్ ఆఫీసర్గా జిల్లా హెడ్ క్వార్టర్ ఏలూరులోనే మీ సగం సర్వీస్ అంతా ఏలూరులోనే కొనసాగింది. ఇక్కడ జర్నలిస్టులు ఎవరు? ఇక్కడ జర్నలిస్టులు కోఆర్డినేట్ చేసుకోవడం మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? కొంతమంది జర్నలిస్టులే మీరు ఎందుకు ఎంచుకుంటున్నారు? మిగిలిన వాళ్ళు జర్నలిస్టులు కాదా మీ లెక్కలో? ఏంటి ఏంటి మీకున్న అంచనా ఏంటి నాకు చెప్పండి. మీరు బయటికి మీకు కనిపించే ఆ మీడియా కొంతమంది మాత్రం మీకు మీడియా పర్సన్సా, మిగిలిన వాళ్ళు మీకు మీడియా కాదా? మరి వాళ్ళ జర్నలిస్టులు చాలామంది క్రికెట్ క్రీడాకారులు ఉన్నారు ఇవాళ మనకి. మరి వాళ్ళని ఎందుకు మీరు కలుపుకోలేదు? వాళ్ళు ఎందుకు వాళ్ళందరికీ మీకు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు? మీరు కొద్దిమంది జర్నలిస్టులకే సమాచారం ఇచ్చేసి వాళ్ళే జర్నలిస్టులు, వాళ్ళే మీడియా అంటే మీరు సమాచార శాఖ అధికారులు మీరు ఏది చెప్తే అది మిగిలిన వాళ్ళందరూ ఫాలో అవ్వాలి అంటే ఇక్కడ జర్నలిస్టులు అంటే మీ చేతిలో ఉండేవాళ్ళు కాదు, మీ చేతిలో కీలు బొమ్మలు కాదు జర్నలిస్టులు అంటే. జర్నలిస్టులు కోఆర్డినేట్ చేసుకొని మిమ్మల్ని నియమించింది ప్రభుత్వం. ఎందుకు సమాచార శాఖ అధికారుల్ని మిమ్మల్ని నియమించింది ఏంటంటే ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలని ఎప్పటికప్పుడు మీడియా సంస్థల ద్వారా ప్రజలకి చేరువ చేయాలనేది మీ సంకల్పం, ప్రభుత్వం లక్ష్యం, అది మీ ఉద్యోగ బాధ్యత. అది మీడియా అందరం కలుపుకువెళ్ళాలని ప్రభుత్వం చెప్పింది. కానీ కొంతమంది మీడియాను కలుపుకెళ్ళండి, కొంతమంది మీడియాను అవసరం లేదు, క్రికెట్ ఆడేది ఈ జర్నలిస్టులే, క్రికెట్ మిగతా జర్నలిస్టులు ఆడరని చెప్పి మీరు ఎలా నిర్ధారిస్తారు? కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. మరి కలెక్టర్ గారు వాళ్ళ టీం అంతా 2-3 రోజుల నుంచే వాళ్ళు రెడీ చేసుకుంటే DPRO మీ టీం అందరూ కూడా మీడియాని ఎందుకు కోఆర్డినేట్ చేయలేదు? ఎందుకు సమన్వయపరచట్లేదు? మీరు ఎందుకు మాట్లాడలేదు? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ అధికార కార్యక్రమం ఇది, ఒక అవేర్నెస్, డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమం. దీని మీద విస్తృత స్థాయిలో ప్రచారం చేయాలనే కదా. ఇప్పుడు మీరు పంపించిన నోట్లు కూడా ఇవాళ మీడియా గ్రూపులో మీరు పెట్టిన మెసేజ్ ఏంటి? ఏం పెట్టారు మీరు DPRO గారు? ఏం పెట్టారు? ఏలూరు జిల్లాలో డ్రగ్స్ వాడకం నిషేధంపై ప్రభుత్వం విస్తృత స్థాయి ప్రచార కార్యక్రమం. ఏంటది విస్తృత స్థాయి ప్రచార కార్యక్రమం అంటే ఏంటి? ప్రచారం చేయమనే కదా, డ్రగ్స్ మీద అవేర్నెస్ తెమ్మనే కదా. మరి అలాంటప్పుడు మీరు అవేర్నెస్ తేవడానికి ప్రభుత్వం పెట్టిన ఈ కార్యక్రమాన్ని మీరు ఎందుకు అవాయిడ్ చేశారు? మరి ఏలూరులో ఉన్న మీడియా అందరికీ ఎందుకు సమాచారం ఇవ్వలేదు మీరు? మీరు ఎవరికి చెప్పారు అసలు? మీరు చెప్పిన జర్నలిస్టులకి ఎవరితో డిస్కస్ చేశారు? మరి ఈ క్రికెట్ ఈరోజు మార్నింగ్ ఉందని చెప్పి ఏ జర్నలిస్టులు గ్రూపుల్లో పెట్టారు? లేకపోతే మీరేమైనా గ్రూపులో పెట్టారా? మిగిలిన జర్నలిస్టులు చెప్పారా? మరి ఎవరో జర్నలిస్టు మిగతా జర్నలిస్టులకి మెసేజ్ పెట్టి మీరు ఇవాళ క్రికెట్ ఉంది రండి అని చెప్పి మెసేజ్ పెడతానికి ఆయన ఎవరు? ఆయన ఏమన్నా టీం లీడరా? ఆయన ఏమన్నా మీరు ఏమైనా ప్రభుత్వం నియమించిందా ఆయన ఏమన్నా? లేకపోతే మీరేమన్నా ఎంచుకున్నారా ఆయన లీడర్ అని చెప్పి ఎంచుకున్నారా ఆ జర్నలిస్ట్ని? మరి ఆయన గ్రూపుల్లో మెసేజ్ పెట్టేస్తే ఆయన కొంతమందికే పెడతాడా? మిగిలిన వాళ్ళు మీడియా కాదా? లేకపోతే ఆయనకు నచ్చిన వాళ్ళకి మీడియా పెడతానని ప్రభుత్వం ఏమైనా అలా చేయమని చెప్పి చెప్పిందా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు? DPRO గారు దీనికి ఆన్సర్ మీరే చేయాలి, సమాధానం చెప్పాలి మీరు. దీనికి సమాధానం చెప్పకపోతే దీనిపైన ఖచ్చితంగా మేము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి, మీ సమాచార శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని ఏలూరు జిల్లా కలెక్టర్కి కూడా చెప్తాం, మేము స్వయంగా వెళ్ళి చెప్తాం. ఏలూరులో ఉన్న జర్నలిస్టులు ఇంకా చాలామంది సమాచారం లేదండి, ఈవేళ మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరో కొద్దిమంది జర్నలిస్టులు మాత్రం వెళ్ళారు, అయినా మేము తప్పు పట్టం. మిగిలిన జర్నలిస్టులు కూడా చెప్పాలి కదా, మిగిలిన జర్నలిస్టులు కూడా క్రికెట్ ఆడతారు కదా. ఇవాళ క్రికెట్ గెలిచేది కదా, మరి మిగిలిన కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి గెలిచేవాళ్ళం కదా. ఎందుకు ఓటమి పాలవాల్సిన పరిస్థితి? ఏలూరు చరిత్రలో క్రికెట్ ఆడి విజయం సాధించిన జర్నలిస్ట్ ఏలూరులో ఉన్నారు. ఇవాళ మంచి క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారు ఏలూరులో జర్నలిస్టులు. మరి వాళ్ళు ఎందుకు మీరు పిలవట్లేదు? అధికార కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం ఇది. మీరు సమాచార శాఖ అధికారికి మీ బాధ్యతలు ఎక్కడి నుంచైనా బాధ్యతగా నిర్వర్తిస్తారా, లేదంటే విభజించి పాలిస్తారా, లేదంటే మీ కళ్ళకు కనపడే మీ కొద్ది మంది కనపడే వాళ్లే మీకు జర్నలిస్టులు, మిగిలిన వాళ్ళు జర్నలిస్టులు కాదని మీరేమైనా వ్యవహరించే తీరుంటే ఖచ్చితంగా మీ పైన ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేస్తాం, ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం, సమాచార శాఖ మంత్రికి కంప్లైంట్ చేస్తాం.
అదేవిధంగా మేమే మీడియా ఇంకెవరు లేరని చెప్పి ఎవరైనా ఊహల పల్లకలో ఉంటే అలాంటి జర్నలిస్టులు కూడా ఏం చేయాలో, ఎప్పుడేం జరగాలో అవి కూడా ఏం చేయాలనేది మిగిలిన జర్నలిస్టులు కూడా తెలియంది కాదు. కాబట్టి అలాంటి ఎవరైనా ఊహల పలకలు ఉంటే దయచేసి ఒక జర్నలిస్ట్ కుటుంబం అనే విషయాన్ని గుర్తించండి. మిగిలిన జర్నలిస్టులు కలుపుకోండి. క్రీడాకారులు ఉన్నారు, మంచి క్రికెట్ ప్లేయర్స్ ఏలూరులో ఉన్నారు, వాళ్ళు ఎందుకు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు? మీరు DPRO గారు మీకే ఇదంతా నేను చెప్పింది మీకోసమే. దీని సమాధానం చెప్పాలి మీరు. సమాధానం చెప్పిన తర్వాత రేపు మీరు ముగింపని చెప్తున్నారు, 2 రోజులు ఆడే కార్యక్రమం రేపు ముగింపు అని చెప్పి తెలిసింది నాకు. ఈ ముగింపుకి మీరు ఎలా రేపు ముగింపు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి అక్కడే మేము కలెక్టర్ గారిని అక్కడ ఉన్న ఎస్పీ గారిని మేము వచ్చి అక్కడ ధర్నా చేస్తాం. మీడియాకి ఎవరికి చెప్పకుండా, జర్నలిస్టులకు చెప్పకుండా ఇక్కడ సమాచార శాఖ అధికారులు వంటెద్ది పోకడతో ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నారు, ఎవరితో డిస్కస్ చేయట్లేదు. కొంతమంది మాత్రమే చెప్తారు. కలెక్టర్ గారి మీటింగ్ అంటే కొంతమందికే చెప్తారు, మిగిలిన మీటింగ్ అంటే కొంతమందికే చెప్తారు. ఇలా ప్రతిదానికి అలవాటు పడ్డారు ఏలూరులో DPRO టీం అందరూ కూడా. మీ వంటెద్ది పోకడపైన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. రేపు ముగింపు ఆశ్రమంలో జరిగే ముగింపు కార్యక్రమం దగ్గర జర్నలిస్టులు అందరూ కూడా వచ్చి ధర్నా చేస్తారు, ఆందోళన చేస్తారు. జర్నలిస్టులకు సమాచారం లేకుండా క్రికెట్ పెట్టారు, జర్నలిస్టులను ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదని చెప్పి మేము అక్కడే కలెక్టర్ గారిని ప్రశ్నిస్తాం, మాట్లాడతాం. సమాధానం మీరు ఈ లోపే సమాధానం చెప్తారా? రేపు ఆశ్రమం కాలేజీ దగ్గరికి వచ్చి జర్నలిస్టులు అందరూ కూడా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి సమాచార శాఖ అధికారులు సమాధానం చెప్పాలి. చెప్తారా లేదా చూస్తాను నేను. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.